హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు అమెరికాలో డాలస్లో రీయూనియన్ టవర్స్ దగ్గర ఉన్నాం. ఈ రీయూనియన్ టవర్స్ అనేది ఒక అద్భుతమైనటువంటి ఒక కళాఖండం. ఇక్కడ ఇక్కడ టూరిస్టులు చాలామంది వస్తుంటారు. ఈ యొక్క రీయూనియన్ టవర్స్ ఒకసారి మనం చూసినట్టయితే డల్లాస్ మొత్తం కూడా మనం ఒకేసారి చూడటానికి ఆస్కారం ఉంటుంది. ముఖ్యంగా నైట్ టైం చూడటానికి చాలా బాగుంటుంది. ఇది ఉదయం పది నుంచి నైట్ నైన్ వరకు ఉంటుంది. దాన్ని చూడటానికి మనం ఇక్కడ రావడం జరిగింది.
నా కనులే కననీయా కలనే కలిసాని వలనే బహుశా ఈ వరసానా ఎదలో నలిగేయో ప్రశ్నే అడిగానే వెతికే స్నేహం నీ మానసా ఒడ్డు చేరలేని అలే దాటుతోంది సాగరాలనే ఒక్క గుండె ఇంకా చాలదే కమ్ముతుంటే ఈ అల్లరే.
I wanna fly, wanna fly నీ సగమై సగమై నా నిజమే ఎదురై పిలిచినాదా. Love, feeling it inside, వెలుగే వరమై ఏ కథలో వినని భావమిదా.
ఊహలకే సరిహద్దులు లేవని క్షణమే తెలిసే, అందుకనే చూపుల వంతెనపై హృదయం పరుగెడినే.
వెన్నెల కన్నా చల్లని సెగతో feel these moments way. వేకువలో వెచ్చని ఊహ, I'll melt your heart away.
ఒక ప్రాణం.
హాయ్ ఫ్రెండ్స్, నేను యూట్యూబర్ని కాదు. ఆంధ్రప్రదేశ్లో మచిలీపట్నంలో ముప్పై సంవత్సరాలుగా ప్రాక్టీస్ చేస్తున్న ఒక అడ్వకేట్గా మా అబ్బాయి డల్లాస్లో మాస్టర్ ఆఫ్ లా చేస్తున్నాడు. ఆ బాబుని చూడటానికి నేను మిసెస్ సంజయ్ కలిసి ఇక్కడ రావడం జరిగింది. ఈరోజు మనం ఇక్కడ డల్లాస్లో రీయూనియన్ టవర్స్ మీద ఉన్నాం మనం. ఈ రీయూనియన్ టవర్స్ ఎటువంటిదంటే మలేషియాలో ఉన్నటువంటి ట్విన్ టవర్స్, దుబాయ్లో ఉన్నటువంటి బుర్జ్ ఖలీఫా టవర్స్ లాంటిది పెద్ద టవర్ ఇది. ఇక్కడ డల్లాస్లో ఉన్నటువంటి అతి పెద్ద బిల్డింగ్లో ఇది ఐదో బిల్డింగ్ ఇది. దాదాపు పది వందల ఎనభై ఎనిమిది అడుగుల పైన బిల్డింగ్ నిర్మాణం చేశారు. మనం చూస్తున్నటువంటి ఇది రెస్టారెంట్. ఇది రెస్టారెంట్. ఈ రెస్టారెంట్లో యాభై ఐదు నిమిషాలు ఇలా సర్కిల్ తిరుగుతూ ఉంటుంది. యాభై ఐదు నిమిషాలు తిరిగేసరికి మనం మొత్తం డల్లాస్ అంతా కూడా ఒక సర్కిల్లో మనం చూసే అవకాశాన్ని కల్పించారు. ఇది ఈ యొక్క టవర్లు ఒకసారి మనం సందర్శించినట్టయితే డల్లాస్ సిటీని, అమెరికాలో అద్భుతమైనటువంటి అందమైన నగరం డల్లాసు. ఆ డల్లాస్ నగరాన్ని చూసే అవకాశం మాకు కలుగుతుంది. మనం చూస్తున్న బిల్డింగ్లు అన్నీ ఉన్నాయి. అన్నీ కూడా అత్యంత ఎత్తులో వివిధ సాఫ్ట్వేర్ కంపెనీలు, వివిధ హోటల్స్ అన్నీ ఉన్నాయి. ఈ టవర్లోకి మరి టూరిస్ట్ని అలౌ చేస్తుంటారు ఇక్కడ. మరి ప్రతిరోజు ఉదయం పది గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు అలౌ చేస్తుంటారు ఇక్కడ. ఈ టవర్ని చూసిన అవసరం ఎంతైనా ఉంది. ఈ రీయూనియన్ యూనియన్ టవర్ అనేది డల్లాస్కి ఒక మణిహారం లాంటిది. మరి అమెరికా వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క టవర్ని సందర్శించండి. దీని యొక్క అందంతో పాటు మనం డల్లాస్ యొక్క అందాన్ని చూడటానికి ఎంతో ఉపయోగపడుతుంది. ముఖ్యంగా నైట్ టైమ్స్ అయితే ఇంకా చాలా బాగుంటుంది. రాత్రి సమయంలో అందమైన లైట్లతో కళకళలాడుతూ ఉంటుంది. మనం చూస్తూ ఉన్నాం అక్కడ ఇజ్రాయిల్ దేశం గురించి అక్కడ ఊరేగింపు జరుగుతూ ఉంది. అమెరికా వాళ్ళు వాళ్ళ దేశం విడిచిపెట్టి వెళ్ళాలని చెప్పి ఒక ఉద్యమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. వెనక ముందు కూడా పోలీసులు పకడ్బందీగా ఉండి ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా వాళ్ళు కేర్ చేసుకున్నారు. ఏదేమైనా రీయూనియన్ టవర్స్ అనేది డల్లాస్ యొక్క మణిహారం. అమెరికా వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఈ రీయూనియన్ టవర్ని చూడాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
అది నీదవని. Girl, your smile నా జగమవని. నా కనులే కనని ఆ కలనే కలిసాని వలనే బహుశా ఈ వరస. I wanna fly, wanna fly, నీ సగమై సగమై నా నిజమే ఎదురై పిలిచినాదా.